మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు Chandrababu నాయుడు గారి మీద పలుసార్లు రాళ్లదాడి జరిగింది సార్. నందిగాంలో కావచ్చు, అంగళిలో కావచ్చు, విజయనగరం జిల్లాలో కావచ్చు రాళ్లదాడి జరిగింది. చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి ఈ కేసును పూర్తిగా నీరుగార్చేసింది అప్పుడు ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు తాజాగా నందిగామ కేసుకు సంబంధించి ముగ్గురు అదుపులోకి తీసుకున్నారు, విచారణ కూడా ప్రారంభించారు సార్. అంటే ఒక ప్లాన్ ప్రకారం Chandrababu నాయుడు గారిని అంతమొందించాలి అని చెప్పి ఒక కుట్ర జరిగింది అని భావించాలి. ఎందుకంటే వరుసగా చాలాసార్లు ఈ దాడి జరిగింది కాబట్టి ఎలా చూడాలి సార్?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఇవాళ మనం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత జరిగిన సంఘటన గురించే మాట్లాడుకుంటున్నాం. కానీ దీనికన్నా చాలా ముందుగానే ఉమ్మడి రాష్ట్రం ఉండగానే, ఉమ్మడి రాష్ట్రంలో Chandrababu నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతున్న రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీతోటి విభేదించి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక పార్టీ పెట్టుకొని ఆయన రాజకీయ కార్యకలాపాలు నిర్వహిస్తున్న రోజుల్లోనే, ఆ రోజుల్లో Chandrababu నాయుడు గారు ఒక పా రాజకీయ కార్యకలాపం కోసం పులివెందుల వెళ్ళటం జరిగింది. అక్కడ ఆయన ప్రచార రథం మీద నుంచి మాట్లాడుతున్న సందర్భంలో చాలా దారుణమైన రాళ్లదాడి జరిగింది ఆ రోజు. చుట్టుముట్టి ఆయన కాన్వాయ్ని ఆ రోజు ఎన్ఎస్జి కమాండోలు Chandrababu నాయుడు గారికి ఎటువంటి ప్రమాదం జరగకుండా కాపాడారు ఆ రోజున. లేకుంటే ఆ రోజు జరిగిన రాళ్లదాడి తీవ్రత చాలా దారుణమైన సంఘటనకి దారితీసుండేది. అసలు తెలుగుదేశం శ్రేణులు కానీ మీడియా సంస్థలు కూడా ఆ రోజు జరిగిన సంఘటన మర్చిపోయారు. ఆ రోజు లైవ్లో ఆ సంఘటన చూసిన మాబోటాళ్ళందరికీ కూడా రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఇదేంట్రా ఈ స్థాయి నాయకుడి మీద ఈ రకమైన దాడికి పాల్పడుతున్నారు, పులివెందుల ఏదైనా నిషేధ ప్రాంతమా, అక్కడ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం తప్పిస్తే రాజశేఖర రెడ్డి గారితో రాజకీయ ప్రత్యర్థులు అక్కడ రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకోవటాన్ని నిషేధించారా అని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ కూడా విస్తుపోయి చూడాల్సిన పరిస్థితి ఆ రోజు. అటువంటి స్థితిలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండగానే జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి పరిస్థితి కల్పిస్తే, మరి వాళ్ళ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన పాలనా హయాంలో Chandrababu నాయుడు గారికి రక్షణ ఉంటుందని మనం ఎలా భావించగలుగుతాం?
ఆయన రాజకీయ ప్రత్యర్థిగా కాక Chandrababu నాయుడు గారిని ఒక శత్రువుగా భావిస్తూ వచ్చారు. ఎందుకు అనంటే ఆయన వాళ్ళ నాయనగారి ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డం పెట్టుకొని చేసిన దోపిడీని న్యాయస్థానం ముందు సాక్ష్యాధారాలతోటి రుజువు చేయటంలో Chandrababu నాయుడు గారే కీలక పాత్ర వహించారు. శంకర్రావు గారు రాసిన లేఖని విచారణకు తీసుకున్న గౌరవ హైకోర్టు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎర్రమనాయుడు గారు, అశోక్ గజపతిరాజు గారు కేసులో ఇంప్లీడ్ అయ్యి సబ్మిట్ చేసిన సాక్ష్యాధారాల ప్రాతిపదికగానే ప్రైమాఫేసీ ఉందని చెప్పని నిర్ధారణకు వచ్చి సిబిఐ విచారణకు ఆదేశించింది. ఆ విచారణ పర్యవసానమే సిబిఐ తన మీద పదకొండు కేసులు నమోదు చేసి ట్రంకుపేటల కొద్దీ సాక్ష్యాధారాలు సమీకరించి విచారించి తనను అరెస్ట్ చేసింది అన్న భావన జగన్మోహన్ రెడ్డి గారిలో చాలా బలంగా గూడుకట్టుకుపోయింది. సో దాంతో ఆయన Chandrababu నాయుడు గారి పట్ల రాజకీయ వైరుధ్యం కన్నా కూడా శత్రుత్వ భావన పెంచుకుంటూ వచ్చాడు. ఆ వచ్చిన పర్యవసానం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత Chandrababu నాయుడు గారు అమరావతి ప్రాంతంలో పర్యటించాలని చెప్పని ప్రయత్నం చేశారు. ఆ రోజు ఆయన కాన్వాయ్ మీద రాళ్ళు చెప్పులతో దాడి జరిగితే సాక్షాత్తు నాటి డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు ఈ జరిగిన సంఘటనని దాడిగా పరిగణించాల్సిన అవసరం లేదు, అది నిన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారి పట్ల ప్రజల నుంచి వ్యక్తమైన నిరసనలో భాగంగా పరిగణించాలి, అది ప్రజలకున్న భావ ప్రకటన స్వేచ్ఛగా పరిగణించాలి అని చెప్పని ఒక తలతిక్క స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. తలతిక్క అని కూడా అంటానికి వీలేదు. రాష్ట్ర డీజీపీగా ఉండి ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్గా ఉన్న జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణలో ఉన్న Chandrababu నాయుడు గారి భద్రతాపరమైన పర్యవేక్షణ మొత్తం చూడాల్సిన స్థాయిలో ఉన్న రాష్ట్ర డీజీపీ ఆయన కాన్వాయ్ ప్రయాణిస్తున్న మార్గంలో ఇటువంటి సంఘటనలకు ఆస్కారం లేకుండా రక్షణ కల్పించాల్సిన బాధ్యతలో ఉన్న డీజీపీ తన బాధ్యతను విస్మరించి బరితెగింపుతోటి ఇచ్చిన స్టేట్మెంట్గా దాన్ని భావించాలి మనం. ఇక నుంచి ఈ రాష్ట్ర పోలీసింగ్ ఇలానే ఉంటుంది. రాష్ట్ర పోలీస్ బాస్గా నేను చెప్తున్నా, Chandrababu నాయుడు గారి మీద దాడులు చేయండి, దౌర్జన్యాలకు పాల్పడండి, ఆయన పర్యటనలు అడ్డుకోండి, ప్రతిబంధకాలు సృష్టించండి, మేము దాన్ని భావ ప్రకటన స్వేచ్ఛగానే పరిగణిస్తామని చెప్పనే అభిప్రాయాన్ని రాష్ట్ర పోలీసులకి, రాష్ట్రంలో ఉన్న ఇటువంటి చర్యలకు పాల్పడే వ్యక్తులకు కూడా ఒక సందేశ రూపంలో ఇచ్చాడు ఆయన. ఆనాటి నుంచి మొదలుపెట్టి ఎన్ని సందర్భాల్లో చిత్తూరు జిల్లా పర్యటనకి వెళ్తే తిరుపతి ఎయిర్పోర్ట్లో ఆపేశారు Chandrababu నాయుడు గారిని.
అవును.
ఆరు గంటల సేపు ఆయన బాస్ పట్టేసుకొని కింద కూర్చున్నారు. అనుమతి తీసుకొని అయ్యన్న పాత్రుడు గారు అబ్బాయి రిసెప్షన్కి హాజరు కావడానికి విశాఖపట్నం వెళ్తే విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాకుండా వైసీపీ శ్రేణులు వచ్చి అక్కడ హంగామా సృష్టిస్తుంటే వాళ్ళని అడ్డుకొని అనుమతి తీసుకొని వచ్చిన Chandrababu నాయుడు గారికి రక్షణ కల్పించాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఎలో చేసి Chandrababu నాయుడు గారికి నోటీస్ ఇచ్చి ఆయన స్వేచ్ఛకి భంగం కలిగిస్తే ఆయన విశాఖపట్నం నుంచి ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ వెనక్కి పంపించారు. ఆ అంశం చివరికి గౌరవ హైకోర్టుకు చేరితే సాక్షాత్తు డీజీపీ గౌతమ్ సవాంగ్ హైకోర్టుకు వచ్చి చేతులు కట్టుకొని నిలబడ్డాడు. అయినా పోలీసింగ్లో మార్పు లేదు. Chandrababu నాయుడు గారు తన నియోజకవర్గ పర్యటనకి వెళ్తే డీజీపీ డిఎస్పి సుధాకర్ రెడ్డి అక్కడ Chandrababu నాయుడు గారిని అడ్డుకొని నియోజకవర్గంలో పర్యటించడానికి వీల్లేదు అని చెప్పని ఆంక్షలు పెట్టడం జరిగింది. ఏడు సార్లుగా ఆయన్ని ఎంపిక చేసుకుంటున్న నియోజకవర్గం అప్పటికి. అటువంటి నియోజకవర్గంలో తాను పర్యటించడానికి వీల్లేని పరిస్థితులు పోలీసుల చేత సృష్టించారు. Chandrababu నాయుడు గారు అయినా సరే నియోజకవర్గ పర్యటనకి వెళ్తే ఆయన కాన్వాయ్లో వైసీపీ వాళ్ళు చొరబడి అక్కడ శాంతి భద్రతల సమస్యలు సృష్టిస్తుంటే, దాడులు దౌర్జన్యానికి పాల్పడుతుంటే అక్కడ పోలీసులు చేసిన లాఠీ చార్జీలో తెలుగుదేశం కార్యకర్తల తలలు పగిలింది. అంటే ఇక్కడ వైసీపీ శ్రేణులు పోలీసుల మధ్య పెద్ద అంతరం పాటించలా. ఒకే విధమైన దాడులు దౌర్జన్యాల సంస్కృతిని వైసీపీ శ్రేణులు కొనసాగిస్తుంటే పోలీసులు అండగా నిలిచారు, ప్రోత్సహిస్తూ వచ్చారు. ఆ తర్వాత Chandrababu నాయుడు గారు నందిగామ పర్యటన, ఆయన నందిగామలో పర్యటిస్తున్న సందర్భంగా ఆయన మీద రాళ్లదాడి జరిగింది. ఆయన సెక్యూరిటీ అధికారి, ఆయనకి రక్తపు గాయమైంది. ఇవాళ పోలీసులు విచారణలో తేటతెల్లమవుతున్నది ఏంటి? Chandrababu నాయుడు గారిని గాయపరచాలి, ఆయన మీద దాడి చేయాలి అని చెప్పని అక్కడ స్థానిక శాసనసభ్యుడు మొండితోక జగన్మోహన్ రావు, వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ వాళ్ళ ఆదేశాలతో వైసీపీ కార్యాలయంలో వ్యూహాలు పన్ని పథక రచన చేసి మూడు బృందాలుగా విడిపోయి వీధి లైట్లు ఆపేసి మూడు ప్రాంతాల్లో మాటు వేసి Chandrababu నాయుడు గారి మీద దాడికి పాల్పడ్డారు.
ఆ దాడి ప్రత్యక్షంగా Chandrababu నాయుడు గారిని కి ఆ దాడి అంటే ఆ రాళ్ళు Chandrababu నాయుడు గారికి తగిలే సందర్భంలో ఆయన రక్షణకి అడ్డుగా నిలబడ్డ కమాండో గాయపడటం జరిగింది. ఇదే పరిస్థితి ఎర్రగొండపాలెంలో చోటు చేసుకుంది. అక్కడ రాళ్లదాడిలో గాయపడ్డ ఒక తెలుగుదేశం కార్యకర్త చనిపోవడం జరిగింది. అక్కడ కూడా ఇంకొక కమాండో తలకి రక్తపు గాయమైంది. ఆ తర్వాత సీను అనపర్తికి మారింది. Chandrababu నాయుడు గారు అనపర్తి నియోజకవర్గంలో పర్యటించే సందర్భంగా ఆయన పర్యటనని, ఆయన కాన్వాయ్ని అడ్డుకునే లక్ష్యంతో పోలీస్ సిబ్బంది వాళ్లే స్వయంగా రోడ్డుకు అడ్డంగా పడుకోవటం జరిగింది. చివరికి విసిగి వేసారిన Chandrababu నాయుడు గారు రాత్రిపూట వాస్తవంగా ఎన్హెచ్జి ప్రోటోకాల్స్కి విరుద్ధంగా రాష్ట్ర పోలీసులు ఆయన భద్రత పట్ల ఒక రకమైన నిర్లక్ష్యాన్ని ప్రదర్శించిన పర్యవసానం ఆయన ఎనిమిది కిలోమీటర్ల దూరం చీకట్లో నడుచుకుంటూ అనపర్తి చేరుకున్న పరిస్థితి మనం గుర్తు చేసుకోవాలి. ఆ తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఇరిగేషన్ రంగానికి జరిగిన నష్టాన్ని వివరించి చెప్తూ రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తున్న Chandrababu నాయుడు గారు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తున్న సందర్భంగా హంద్రీనీవా కాలువల నిర్లక్ష్యాన్ని గురించి ప్రజలకు విడమర్చి చెప్పేయటానికి ఆయన ప్రయత్నం చేస్తున్న సందర్భంగా ఆయన పుంగనూరు నియోజకవర్గంలో పర్యటించే సందర్భంలో తంబళ్లపల్లి నియోజకవర్గం అంగళ్ళు గ్రామం దగ్గర ఆయన మీద జరిగిన రాళ్లదాడి, ఆ రాళ్లదాడిలో మనం చాలా ప్రత్యక్షంగా చూ మనకి లైవ్లో చూసాం. మనం Chandrababu నాయుడు గారి మీద రాళ్లదాడి జరుగుతూ ఉన్న తీరు, ఎన్హెచ్జి కమాండోలు బుల్లెట్ బుల్లెట్ ప్రూఫ్ మ్యాట్లు అడ్డం పెట్టి ఆయన కాపాడుతున్న తీరు మనందరం చూసాం. అయినా సరే కాన్వాయ్ మీదే నిలబడున్న Chandrababu నాయుడు గారిని అక్కడ జరిగిన సంఘటనకు బాధ్యుడిగా చిత్రీకరిస్తా వైసీపీ శ్రేణుల మీద హత్యాయత్నానికి Chandrababu నాయుడు గారు ఆదేశించారు అని చెప్పని ఆయన మీద సెక్షన్ త్రీ not seven కింద కేసు నమోదు చేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి పుంగనూరు బైపాస్కి వచ్చేటప్పటికి Chandrababu నాయుడు గారు రాజకీయ ప్రత్యర్థులకి ర్యాలీ తీయడానికి అనుమతి ఇచ్చారు పోలీసులు. ఎలా అయితే అమరావతి పర్యటన సందర్భంగా ఆయన కాన్వాయ్ వెళ్ళే రూట్లో వైసీపీ శ్రేణులు సమీకరింపబడి ఆయన కాన్వాయ్ మీద రాళ్ళు చెప్పులు దాడికి బాధ్యులు దాడి చేయడానికి సహకరించిన పోలీసులు ఉన్నారో వాళ్లే అక్కడ ఎస్పీ పుంగనూరులో వైసీపీ శ్రేణులు ర్యాలీ తీయడానికి అనుమతిచ్చాడు. చివరికి అది శాంతి భద్రతల సమస్యగా మారింది. పోలీసులకి టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ పూరిత వాతావరణం సృష్టింపబడింది. అంటే పోలీసులు వైసీపీ శ్రేణులు ఒక నెక్సస్గా ఐదు సంవత్సరాల కాలంలో Chandrababu నాయుడు గారి భద్రతని నిర్లక్ష్యం చేశారు.
గాలికి వదిలేశారు. ఆయనకి భద్రతాపరంగా పాటించాల్సిన అన్ని ప్రమాణాలకి తిలోదకాలు ఇచ్చారు. చివరికి అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు అని చెప్పని నాటి ఎమ్మెల్యే జోగి రమేష్ వందల మంది సమూహంతో Chandrababu నాయుడు గారి ఇంటి మీదకి దాటికి వచ్చాడు. అక్కడ ఘర్షణ జరిగింది. ఒకవేళ అదే వ్యక్తులు Chandrababu నాయుడు గారి ఇంటి ప్రాంగణంలోకి ప్రవేశించున్నట్టయితే, మనకి ప్రత్యక్ష సాక్షులు చెప్పిన కథనం ప్రకారం అక్కడ ఎవరో ఒకళ్ళని చంపేయండి అని చెప్పని జోగి రమేష్ ఆదేశించాడు అన్న వార్తలు వచ్చినాయి. అంటే ఎటువంటి పరిస్థితులకి దారితీసి ఉండేది? ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో Chandrababu నాయుడు గారిని భౌతికంగా గాయపరచాలని, ఆయన నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పని, అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన రాజకీయ కార్యకలాపాలు కూడా స్వేచ్ఛగా నిర్వహించుకొని ఇవ్వకూడదు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవస్థలు ఎంత తీవ్రంగా కృషి చేసినాయి అనేది ఇవన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి.
అవును
వీటికి తోడు సాక్షాత్తు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన చిద్విలాసంగా చిరునవ్వులు చిందిస్తూ చూస్తూ ఉండగా వాళ్ళ శాసనసభ్యులు, వాళ్ళ మంత్రులు Chandrababu నాయుడు గారి సతీమణిని ఉద్దేశించి ఏ విధమైన వ్యక్తిత్వ హననానికి పాల్పడే వ్యాఖ్యలు చేశారో చూసాం మనం. అంటే ఈ రాష్ట్రానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అనే కనీస మాత్రపు గౌరవం లేకుండా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రి అనే అంశాన్ని విస్మరించి ఆయన్ని ఒక శత్రువుగా భావించి ఆయన్ని ఎలిమినేట్ చేయటమే లక్ష్యంగా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగింది అనేది ఎన్నో దృష్టాంతాలు ఉన్నాయి. సాక్షాత్తు Chandrababu నాయుడు గారి అరెస్టు జరిగి ఆయన జైల్లో ఉన్న సందర్భంలో కూడా ఆ జైలు మీద డ్రోన్లు ఎగిరాయి, Chandrababu నాయుడు గారిని నిత్యం పర్యవేక్షించారు అని చెప్పని కూడా వార్తలు వచ్చినాయి.
అవును
Chandrababu నాయుడు గారి దైనందిక కార్యకలాపాలను కూడా జైల్లో ఆయన జీవనం ఎలా సాగుతూ ఉంది, ఎలా ఇబ్బంది పడుతున్నారు అనే అంశాన్ని కూడా లైవ్ స్ట్రీమింగ్ ద్వారా పాలకులు, పెద్దలు వీక్షించారన్న వార్తలు కూడా వచ్చినాయి. అంటే ఇక్కడ ఖచ్చితంగా రాజకీయ ప్రత్యర్థులుగా కాక ఒక శత్రువుగా Chandrababu నాయుడు గారిని పరిగణించి పాలకులుగా వ్యవహరించాల్సిన స్టేట్స్మెన్షిప్ ప్రదర్శించని కారణం ఖచ్చితంగా Chandrababu నాయుడు గారి భద్రత గాలికి వదిలేయబడింది అనేది వాస్తవం.
yeah thank you very much sir.